హైదరాబాద్ కాస్మోపాలిటన్ సిటీ నుండి అనతి కాలంలోనే అంతర్జాతీయ నగరంగా అభివృద్ధి చెందింది. అనేక కార్పొరేట్ దిగ్గజాలు నగరంలో తమ వాణిజ్య సంస్థలను దిగ్విజయంగా నడుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే IT రంగం కూడా ఒక దశాబ్ద కాలంలో శరవేగంగా దూసుకుపోతోంది. ఈ విజయాలన్నీ ఇతర రంగాలపై ప్రబలంగా ప్రభావం చూపాయి. అయితే ఇటీవల జరిగిన తెలంగాణ ఎన్నికల్లో టీ కాంగ్రెస్ అనూహ్య గెలుపు రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చేస్తుందనే చర్చ మొదలైంది. ప్రభుత్వం మార్పు తర్వాత IT రంగం కుదేలవుతుందనే ప్రచారాలు జోరందుకున్నాయి.
దక్కన్ పీఠభూమిగా హైదరాబాద్ భౌగోళిక స్వరూపానికి దేశంలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ నేపథ్యంలోనే విశ్వనగరంగా హైదరాబాద్ ఆధునిక హంగులు, ఆర్భాటాలతో అభివృద్ధి దిశగా నగరం శరవేగంగా విస్తరించింది. నగరంలో పెరుగుతున్న జనాభా నిష్పత్తి ఆధారంగా నిర్మాణ రంగం బాగా పుంజుకుంది. అదే మార్గంలో రవాణా, వినోదం, టూరిజం వంటి పలు రంగాలు అభివృద్ధి చెందాయి. అయితే దేశంలోనే అత్యుత్తమ information technology డెస్టినేషన్ దిశగా దూసుకుపోతున్న తెలంగాణ 2022-2023 ఆర్థిక సంవత్సరంలో IT ఎగుమతుల్లో 31.44%, 31.44% వృద్ధిని, IT రంగంలో ఉద్యోగాల కల్పనలో 16.29% వృద్ధిని నమోదు చేసుకుంది. రాష్ట్ర విభజన తరువాతి పరిణామాల్లో భాగంగా తెలంగాణ తొలి IT మినిస్టర్గా కేటీఆర్ బాధ్యతలు చేపట్టారు. గడిచిన 9 ఏళ్ల కాలంలో IT రంగంలో ఉపాధి అవకాశాలు భారీగా పెరిగాయి. పలు అంతర్జాతీయ సంస్థలు హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాయి. కానీ తెలంగాణలోని తాజా పరిణామాలు IT రంగాన్ని దెబ్బతీస్తాయనే ప్రచారం సోషల్ మీడియాలో జోరుగా సాగుతోంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాల్లో విజయం సాధించి పాలనా పగ్గాలు చేపట్టనుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో కీలక భూమిక పోషించనున్నారు. అయితే ఇదే తరుణంలో రాష్ట్ర పురోగతిలో కీలకమైన IT శాఖని ఎవరికి ఇస్తారనే అంశంపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మంత్రిగా పనిచేసిన IT శాఖలో ఆయన స్థానాన్ని భర్తీ చేయగలిగిన నాయకుడు కాంగ్రెస్లో లేరనే ప్రచారం విపరీతంగా జరుగుతోంది. ఈ చర్చ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. కేటీఆర్ IT శాఖ మంత్రిగా తెలంగాణ రాష్ట్రంలో IT రంగాన్ని విస్తరింపచేయడానికి చాలా కృషి చేశారు. హైదరాబాద్, సైబరాబాద్తో పాటు గచ్చిబౌలి వంటి కీలక ప్రాంతాల్లో కేటీఆర్ హయాంలో IT విస్తరణ జరిగిందని సర్వత్రా వినిపిస్తున్న మాట.
బీఆర్ఎస్ హయాంలో IT శాఖను ముందుకు నడిపించిన కేటీఆర్ను మరిపించే నాయకుడు కాంగ్రెస్లో ఎవరూ లేరనే ప్రచారం విపరీతంగా జరుగుతోంది. కేటీఆర్ పనితీరుని మరిపించే స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో నేత ఎవరూ లేరని కేటీఆర్ ఫ్యాన్స్ బాధపడిపోతున్నారు. బీఆర్ఎస్ ఓటమి కారణంగా కేటీఆర్ను మిస్ అయిపోతున్నామని కేటీఆర్ అభిమానులు ఫీలవుతున్నారు. ఇదిలా ఉంటే IT, విద్యుత్ ఉత్పత్తి, ఇతర రంగాల్లో తెలంగాణ ముందంజలో ఉందనే ప్రచారాలు అవాస్తవమని టీజేఏసీ నేతలు లెక్కలతో సహా వివరించి విమర్శించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అయితే వాస్తవానికి హైదరాబాద్ భౌగోళిక నైసర్గిక స్వరూపంతో పాటు వనరుల విషయంలో కూడా ప్రత్యేకత ఉంది. అందుకే 3 దశాబ్దాల క్రితం నుంచే IT సాంకేతిక రంగంలో శరవేగంగా అభివృద్ధి చెందింది. ఇది కేవలం ఒక శక్తి సామర్థ్యాల ప్రతిపాదికంగా జరిగిన అభివృద్ధి కాదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న నేపథ్యంలో IT శాఖ ఎవరకు కేటాయిస్తారనే చర్చ తీవ్రంగా జరుగుతోంది. అయితే గతంలో IT మంత్రిగా పనిచేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తోంది. అంతేకాదు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రాజగోపాల్ రెడ్డి పేరు కూడా రాజకీయ వర్గాల్లో సర్వత్రా వినిపిస్తోంది.